హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాకేష్. ఈరోజు బీబీ ఎయిట్లో ఉన్న అప్డేట్స్ ఏంటంటే మెగా చీప్ కోసం టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ ఏంటంటే ప్రతి కంటెండర్కి సంబంధించిన టీ షర్ట్ పైనుంచి వస్తుంది. ఆ పైనుంచి వచ్చిన టీ షర్ట్ని ఎవరైతే ఎండ్ బజర్ వరకు కాపాడుకోగలిగి ఆ బొమ్మకు ధరించగలరో వారు కంటెండర్గా ఎన్నుకోబడతారు. ఈ టాస్క్లో కంటెండర్గా నిలిచింది ఎవరెవరంటే యష్మి, Vishnupriya, పృథ్వీరాజ్, తేజ, రోహిణి. వీళ్ళ ఐదుగురు కంటెండర్గా ఎన్నుకోబడతారు. ఈ టాస్క్లో Vishnupriya మాత్రం సూపర్గా ఆడిందని చెప్పచ్చు. ఆమె పూల్లో దిగి ఆమె టీషర్ట్ను కాపాడుకున్న విధానం మాత్రం సూపర్ అని చెప్పచ్చు. ఈ టాస్క్లో Vishnupriya నాకు చాలా బాగా ఆడిందని అని అనిపించింది. అలాగే మన నిఖిల్ వచ్చేసి చాలా డల్గా ఫీల్ అవుతాడు ఎపిసోడ్ స్టార్టింగ్లో. ఎందుకంటే నిన్న సీత వచ్చి ఆమె ఆయన పైన వేసిన నింద వల్ల అతను చాలా లోన్లీగా ఫీల్ అవుతాడు. ఇదే విషయం గురించి యష్మి దగ్గర కూడా క్లా క్లారిటీ తీసుకుంటాడు. నేను నిన్ను యూజ్ చేసుకొని గేమ్ పరంగా పైకి ఎదిగానా అని అడుగుతాడు. ఆమె యష్మి అలా ఏం చేయలేదు, ఓన్లీ నా ఫీలింగ్ చెప్తే నువ్వు పట్టించుకోలేదని మాత్రమే అన్నాను, కానీ నువ్వు యూజ్ చేసుకొని గేమ్ పరంగా ముందుకెళ్ళావని నేను ఎప్పుడు అనుకోలేదు అని అంటాడు. దాంతో నిఖిల్ చాలా డల్, కొంచెం డల్ నుంచి రిలీఫ్ అవుతాడు. అలాగే అప్పుడే నబిల్ వచ్చేసి నిఖిల్ని మోటివేట్ చేస్తాడు. అలా ఏం లేదు మచ్చా, నీ గేమ్ నువ్వు ఆడు, ప్రజలు నిన్ను సేవ్ చేస్తున్నారంటేనే అర్థమవుతుంది, వాళ్ళు ఏమి ఇది పట్టించుకోవట్లేదని క్లారిటీ ఇచ్చి నిఖిల్ని కొంచెం కూల్ డౌన్ చేస్తాడు. అప్పుడు నిఖిల్ కొంచెం కూల్ అయిపోయి తన ఆటను నేను ఆడుతాను అని చెప్తాడు. అంతకుముందు నిఖిల్ ప్రేక్షకులారా నాకు ఓట్లు వేయకండి, నేను ఆడను, నేను ఇక వెళ్ళిపోతాను అంటే నబిల్ ఇచ్చిన మోటివేషన్ వల్ల అప్పుడు నిఖిల్ ఓకే నేను కప్పు గెలిచాకే బయట నుంచి వస్తాను, ఈ ఒక్క వారం నన్ను మీరు సేవ్ చేస్తే నాకు నమ్మకం ఉంటుంది, ఈ నింద వల్ల నా గేమ్కి ఎలాంటి డ్యామేజ్ కాలేదు, ఈ వారం నన్ను సేవ్ చేస్తే నేను కప్ ఖచ్చితంగా కప్తో బయటికి వస్తానని ప్రేక్షకులకు ఒక క్లారిటీ ఇస్తాడు. అలాగే ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం నిఖిల్ టాప్ ప్లేస్లో ఉన్నాడు. నిఖిల్ తర్వాత నబిల్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఆ తర్వాత ప్రేరణ కొనసాగుతుంది థర్డ్ ప్లేస్లో, తర్వాత విష్ణు ఉంది, ఆ తర్వాత యష్మి ఉంది, తర్వాత పృథ్వీ కొనసాగుతున్నాడు. ఇలా ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం సారీ విష్ణు లేదు, విష్ణు ఈ వారం నామినేషన్లో లేదు. ఎవరంటే మన ఫైవ్ మెంబర్సే ఉన్నారు. లాస్ట్ ప్లేస్లో పృథ్వీ కొనసాగుతున్నాడు.
పృథ్వీ అండ్ యష్మి ఈ ఇద్దరిట్లలో ఎవరో ఒకరు ఎలిమినేట్ కావడం ఖచ్చితమండి. ఇదండి ఈరోజు ఉన్న అప్డేట్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ప్లీజ్ అబ్బా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.